శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ specialist seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై పదహారు ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధించడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యమైన పనులలో జాప్యాన్ని నివారించి సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను అధిగమించి సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే మీరు ఊహించని విజయాలను సొంతం చేసుకుంటారు. ఒక చిన్న ప్రయత్నంతోనే గొప్ప విజయాన్ని సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఏ అవకాశాన్ని వదులుకోకండి. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించబడతాయి. ఇది మీ ఆర్థిక స్థిరత్వానికి దోహదం చేస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ఆర్థిక విషయాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. పోటీతత్వం పెరిగి ప్రతి రంగంలోనూ ముందంజలో ఉండాలనే తపన మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చుతుంది. ఆర్థికంగా బలపడతారు మరియు వ్యాపార సంబంధాలు మరింత దృఢంగా మారతాయి. కెరీర్ మరియు వ్యాపారంలో వేగం పుంజుకుంటుంది. స్నేహితులతో సమావేశమయ్యే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. విస్తరణ ప్రణాళికలు ఫలవంతమవుతాయి. వివేకంతో పనిచేయండి మరియు సంకోచం లేకుండా ముందుకు సాగండి. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికంగా ఒక అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఆర్థికపరమైన సమస్యలు, వివాదాలు ఈరోజు మీకు అనుకూలంగా పరిష్కారమయ్యే బలమైన అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులలో లేదా ఆస్తి పంపకాలలో చిక్కుకున్న ధనం మీకు తిరిగి వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీరు ఊహించని మార్గాల నుండి డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఇది పార్ట్ టైం పని, ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్టులు లేదా సృజనాత్మక పనుల ద్వారా కావచ్చు.
పెట్టుబడుల విషయంలో ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. అలాగే కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది సరైన సమయం. అయితే పెట్టుబడి పెట్టే ముందు క్షుణ్ణంగా పరిశోధన చేయడం మరియు నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. మీలో పోటీతత్వం పెరగడం వల్ల ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి మీరు మరింత కష్టపడి పనిచేస్తారు. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి మరియు పొదుపు కూడా పెరుగుతుంది. మొత్తం మీద ఈరోజు మీ ఆర్థిక ప్రవాహం బలంగా ఉంటుంది మరియు ఆర్థిక స్వేచ్ఛ వైపు మీరు ఒక ముఖ్యమైన అడుగు వేస్తారు. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటుంది. మీలో మానసిక మరియు శారీరక శక్తి రెండూ అధిక స్థాయిలో ఉంటాయి. మీలోని పోటీతత్వం మరియు సంకోచం లేకుండా ముందుకు సాగే తత్వం కారణంగా మీరు శారీరకంగా చాలా చురుకుగా ఉంటారు. అయితే ఈ అతి ఉత్సాహం కొన్నిసార్లు మిమ్మల్ని శారీరకంగా ఎక్కువగా శ్రమించేలా చేస్తుంది. కాబట్టి పని ఒత్తిడిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. వివేకంతో పనిచెయ్యాలని సూచించినందున మీ శక్తిని సరిగ్గా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. పనికి మరియు విశ్రాంతికి మధ్య సరైన సమతుల్యతను పాటించడం చాలా అవసరం. మానసికంగా కూడా మీరు చాలా దృఢంగా మరియు సానుకూలంగా ఉంటారు. ఎటువంటి మానసిక ఆందోళనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. ధ్యానం లేదా యోగా వంటివి మీ మానసిక ప్రశాంతతను మరింత పెంచుతాయి. ఆహారం విషయంలో సమయపాలన పాటించటం మంచిది. బయటి ఆహారాన్ని తగ్గించి ఇంట్లో వండిన పౌష్టిక ఆహారం తీసుకోవడం వల్ల రోజంతా శక్తివంతంగా ఉండగలుగుతారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు ఈరోజు ఉపశమనం పొందుతారు మరియు వారి ఆరోగ్యంలో మంచి పురోగతిని చూస్తారు. ఉద్యోగం చేస్తున్న ధనస్సు రాశి వారికి ఈరోజు వృత్తిపరంగా ఒక సువర్ణ అవకాశం లాంటిది. మీ కెరీర్ మరియు వ్యాపారంలో వేగం పుంజుకుంటుంది అని చెప్పబడింది. కాబట్టి కార్యాలయంలో మీ పనితీరు అత్యున్నత స్థాయిలో ఉంటుంది. ముఖ్యమైన పనులలో జాప్యాన్ని నివారించి వాటిని సకాలంలో పూర్తి చెయ్యడం వల్ల మీరు మీ ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీలోని పోటీతత్వం మిమ్మల్ని ఇతరుల కన్నా ఒక అడుగు ముందుంచుతుంది. క్లిష్టమైన ప్రాజెక్టులను కూడా మీరు సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు.
మీ కృషి మరియు అంకిత భావానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్ లేదా జీతం పెంపు గురించి మీరు ఎదురుచూస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించిన శుభవార్త వినే అవకాశం ఉంది. స్నేహితులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారు మీకు అవసరమైన సహకారాన్ని అందిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి మరియు బృందాన్ని ముందుకు నడిపించడంలో మీరు విజయం సాధిస్తారు. సంకోచం లేకుండా ముందుకు సాగమని సూచించినందున కొత్త బాధ్యతలను స్వీకరించడానికి లేదా కొత్త ఆలోచనలను ప్రతిపాదించడానికి వెనుకాడకండి. మీ వినూత్న ఆలోచనలు కంపెనీకి లాభదాయకంగా మారవచ్చు. మొత్తం మీద ఉద్యోగస్తులకు ఇది పురోగతి మరియు విజయాన్ని అందించే రోజు. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు లాభాలు మరియు విస్తరణకు అనుకూలమైన రోజు. మీ వ్యాపార సంబంధాలు బలపడతాయి. పాత భాగస్వామ్యులతో బంధం మరింత దృఢంగా మారతాయి మరియు కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. మీ విస్తరణ ప్రణాళికలు ఫలవంతమవుతాయి. మీరు కొత్త శాఖను ప్రారంభించాలనుకున్నా, కొత్త మార్కెట్లోకి ప్రవేశించాలనుకున్నా లేదా కొత్త ఉత్పత్తిని ప్రారంభించాలనుకున్నా ఈరోజు దానికి సంబంధించిన పనులను ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారంలో వేగం పుంజుకుంటుంది. అంటే అమ్మకాలు పెరుగుతాయి, లాభాలు అధికమవుతాయి మరియు నగదు ప్రవాహం మెరుగుపడుతుంది. ఆర్థికంగా నిలిచిపోయిన లావాదేవీలో పూర్తవుతాయి మరియు రావలసిన డబ్బు చేతికి అందుతుంది. మీకు పోటీదారులపై స్పష్టమైన ఆదాయం లభిస్తుంది. అయితే వివేకంతో పనిచేయాలనే సూచనను గుర్తుంచుకోవాలి. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వద్దు. ప్రతి అంశాన్ని జాగ్రత్తగా విశ్లేషించి ఆ తరువాత మాత్రమే ఒక నిర్ణయానికి రండి. మీ స్నేహితులను కలిసే అవకాశం ఉంది అని చెప్పబడింది. ఇది మీ వ్యాపార నెట్వర్క్ను పెంచుకోవడానికి కూడా సహాయపడవచ్చు. మీ సామాజిక పరిచయాల ద్వారా కొత్త వ్యాపార అవకాశాలు లభించే అవకాశం ఉంది. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా ఎంతో అనుకూలమైన రోజు. చదువులో మీరు అద్భుతంగా రాణిస్తారు. మీ ఏకాగ్రత మరియు గ్రహణశక్తి గరిష్ట స్థాయిలో ఉంటాయి. దీనివల్ల కష్టమైన సబ్జెక్టులను కూడా మీరు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ముఖ్యమైన పాఠ్యాంశాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇది పరీక్షల సమయంలో మీపై ఒత్తిడిని తగ్గిస్తుంది. మీలో పోటీతత్వం పెరగడం వల్ల తోటి విద్యార్థులతో ఆరోగ్యకరమైన పోటీ ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని మరింత కష్టపడి చదవాలని ప్రోత్సహిస్తుంది.
పరీక్షలలో లేదా పోటీ పరీక్షలలో పాల్గొంటున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉపాధ్యాయులు మరియు ప్రొఫెసర్ల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది మరియు వారి నుండి ప్రశంసలు కూడా అందుకుంటారు. ఉన్నత విద్య కోసం లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు శుభవార్తలు అందే అవకాశం ఉంది. మీ ప్రణాళికలు ఫలించి మీరు కోరుకున్న కళాశాలలో లేదా విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. సంకోచం లేకుండా మీ సందేహాలను నివృత్తి చేసుకోండి మరియు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఉత్సాహం చూపండి. ఈరోజు మొత్తం మీద ధనస్సు రాశివారికి చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. వివేకంతో పనిచేయండి అనేది ఈరోజు మీకు కీలకమైన సూచన. విజయం మరియు ఉత్సాహం యొక్క ఉద్రేకంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో మరియు వ్యాపార ఒప్పందాలలో పత్రాలను క్షుణ్ణంగా చదివి అన్ని నిబంధనలను అర్థం చేసుకున్న తరువాతే సంతకం చెయ్యండి. ముఖ్యమైన పనులలో జాప్యాన్ని నివారించండి అని చెప్పబడింది. ఇది ఎంత ముఖ్యమో పనులను హడావడిగా చేయడం కూడా అంతే ప్రమాదకరం. కాబట్టి సమయ నిర్వహణపై దృష్టి పెట్టండి. ప్రణాళికబద్ధంగా వ్యవహరించడం ద్వారా జాప్యాన్ని మరియు తొందరపాటును రెండిటినీ నివారించవచ్చు. మీలో పెరిగిన పోటీతత్వం కొన్నిసార్లు ఇతరులతో అనవసరమైన ఘర్షణకు దారితీయవచ్చు. మీ మాటతీరులో జాగ్రత్త వహించండి మరియు ఇతరుల మనోభావాలను గౌరవించండి. ఆరోగ్యం విషయంలో అతిగా శ్రమించడం మానుకోండి. మీ శారీరక పరిమితులను గుర్తించి అవసరమైనప్పుడు విశ్రాంతి తీసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండడం కూడా మంచిది. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు ఈ అనుకూలమైన రోజును పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోగలుగుతారు. ధనస్సు రాశివారికి ఈరోజు జీవితం ఆహ్లాదకరంగా మరియు సంతోషంగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.